Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆమేన్, హల్లెలూయా. దేవునిని బట్టి ఆనందించుట అనగా దేవుడు మన కోసం చేసిన సృష్టిని బట్టి ఆనందించి చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాదు, నీకు ఇచ్చిన నల్లటి భర్తను బట్టి, నల్లటి భార్యను బట్టి ఆనందిస్తూ దేవుణ్ణి స్తుతించాలి. నీకు ఇచ్చిన బిడ్డల్ని బట్టి, ఇంటిని బట్టి, అది ఏ ఇల్లైనా ఆనందిస్తూ స్తుతించుచూ ఉంటే నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరి సరిలేని ప్రతి పరిస్థితి సరిగా మార్చబడుతుంది. మన జీవితంలో ఉన్నదాన్ని బట్టే ఆనందించాలి, మనం నేర్చుకోవాలి. ఒకవేళ నీకు చిన్న గుడిసే ఉందనుకోండి, ఒకవేళ ఆ గుడిసెలో వర్షం కూడా కురుస్తుంది అనుకోండి, ఆ వర్షం కురుస్తూ ఉన్న రోడ్డు పక్కన ఏ నీడ లేని వారిని జ్ఞాపకం చేసుకుంటే మన స్థితి చాలా బాగుందని అర్థమై దాన్ని బట్టి స్తుతిస్తారు. దేవుణ్ణి స్తుతించండి. స్తుతి స్థితిని మార్చివేస్తుంది. నీ గుడిసెలో వర్షం కురవటం, దాని పైకప్పు కురవటం మాని దాని పైకప్పు చక్కగా కప్పుకునే సామర్థ్యం నీకు వచ్చేస్తుంది. తర్వాత ఒక డాబా వేసుకునే సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు. అలాగే ప్రతి విషయం అందు స్తుతిస్తూ ఉంటే ప్రతి నెగిటివ్ పాజిటివ్గా మారిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, నీ ఆరోగ్యం కొంచెమే ఉన్నా ఆ కొంచెమును బట్టి దేవుణ్ణి స్తుతించండి. అది నీ శరీరం అంతా ఆరోగ్యం అనుభవిస్తావు. ఒకవేళ నీవు ఉన్న కొంచెంలో అయినా వాడిని బట్టి సొనుగుతూ గొణుగుతూ ఉంటే, నా ఇల్లు బాగాలేదు, నా భర్త బాగాలేదు, నా భార్య బాగాలేదు, నా ఆరోగ్యము ఏముందిలే, నా పిల్లలు నాకు నచ్చట్లేదని నీవు నెగిటివ్నే ఫీల్ అయితే ఖచ్చితంగా ఉన్నది కూడా పోగొట్టుకొని ఆనందం కోల్పోయే స్థితిలోకి మీరు వెళ్ళిపోతారు. నీ మనసంతయు చీకటి చేరిపోతుంది. అప్పుడు నీ జీవితం అంతయు బాధలు తప్ప ఇంకొకటి ఉండదు. సొనుగుడు గొనుగుడు చీకటిని మరణాన్ని సృష్టిస్తుంది. స్తుతి స్తోత్రము వెలుగును జీవాన్ని సృష్టిస్తుంది. అందుకే నీవు దేవుడు చేసిన ప్రతి విషయాన్ని బట్టి ఆనందించు. నీ హృదయంలో ఉన్న కోరికలు తీర్చబడతాయి. నీవు స్తుతిస్తూ ఉంటే నీవు కోరిన పరిస్థితికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, దేవుణ్ణి స్తుతిస్తూ రాజులు సైతము రాజ్యంలో గెలిచిన వారు ఉన్నారు. దేవుణ్ణి స్తుతిస్తూ మరణాన్ని గెలిచిన వారు కూడా ఉన్నారు. దేవుణ్ణి స్తుతిస్తూ వారి స్థితిని మార్చివేసుకున్న వారు చాలామంది ఉన్నారు. దేవుడు నీకేదిస్తే దాంట్లో స్తుతించడం మొదలుపెట్టు. ఉదయాన్నే లేవంగానే ఈ రోజు ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతించు. ఈ రోజు ఇచ్చావయ్యా, ఈ రోజు అంతని బట్టి నీకు స్తుతిస్తున్నానయ్యా అని ఆయనకి మార్నింగ్ లేచిన వెంటనే thanks giving చెప్పు. నువ్వు టీ తాగితే దేవుణ్ణి స్తుతిస్తూ, నువ్వు తిండి తింటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉండు. నువ్వు ఏది చేసినా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే నీ యొక్క ఆత్మ దేవునితో బలపరచబడుతుంది. నీవు చేసే ప్రతి పనిలో సక్సెస్ నీవు చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. మీ నోట నుంచి ఈ రోజు నుంచి దేవుని స్తుతించే ఆత్మ వచ్చునుగాక. యేసు నామంలో సొనుగుడు గొనుగుడు ఆత్మ మీలో నుంచి వెళ్ళిపోవునుగాక.
ఏసయ్య రహస్య రాకడికి రాజ్యానికి మిమ్మల్ని మీ బిడ్డల్ని సిద్ధపరచునుగాక. దేవుని సువార్త సేవల మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.